Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్ అనమాట. ఇదే వ్లాగ్లో నేను మొన్న Middle class Budget అని ఒక వీడియో చేశాను కదా, సో దానికి సంబంధించి మన అసలు Middle class Budgetలో ఉండాల్సిన మినిమం కీ థింగ్స్ ఏంటనేవి కొన్ని షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఆ వీడియోలో నేను గ్రాస్గా బడ్జెట్ ఎలా వేసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుందో షేర్ చేశాను కదా. ఈ వీడియోలో మనకి ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యే విధంగా ఒక సేఫ్టీ సెక్యూరిటీ కోసం మనం ఎలా అయితే మన ఫండ్స్ని డివైడ్ చేసుకోవాలో అది షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చేతన్ మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక స్క్రిబ్లింగ్ చేసుకుంటున్నాడు అనమాట. బుక్ వైట్ వైట్ బుక్ను పెన్ ఇచ్చి రాయమంటాను, స్కెచ్ పెన్ ఇచ్చి కాసేపు అలా రాసుకుంటూ ఉంటాడు. వాడు ఇంతకుముందు గోడల మీద రాసేసేవాడు. ఈ మధ్య ఏంటంటే చెప్తుంటే వింటున్నాడు అనమాట. మరీ బలవంత పెట్టకూడదు, స్క్రిబ్లింగ్ అనేది వాళ్ళకి స్వతహాగా వస్తుంది. సో మనం వాళ్ళని ఏంటంటే రెస్ట్రిక్ట్ చేసి అక్కడ రాయొద్దు ఇక్కడ రాయొద్దు అంటే వాళ్ళ డెవలప్మెంట్కి మనం అడ్డు చెప్పినట్టే అనమాట. సో అందుకే నేను అలా చెప్పకుండా వాడికి ముందు నుంచి కూడా ట్రై చేస్తూ వచ్చాను స్లో స్లోగా. ఇప్పుడైతే వింటున్నాడు అనమాట. బుక్లో రాసుకోను అన్న, గోడలపై రాయొద్దు, ఇక్కడ రాసుకోవాలి, వైట్ పేజ్లో రాయాలంటే వింటున్నాడు. అలాగే డైలీ కూడా నేను ఒక టైం అంటూ పెట్టుకుని కూర్చుని చేయిస్తున్నాను అనమాట స్క్రిబ్లింగ్. అలాగా చేయిస్తే ఏంటంటే వాడికి కూడా ఆ పర్టికులర్ టైంలో రాయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. అలా కాసేపు స్క్రిబ్లింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ప్లే మ్యాట్ వేసి ఆడుకుంటున్నాడు. ఇంకా దాన్ని అయితే ఇష్టం వచ్చినట్టు ఎలా అంటే అలా ఫోల్డ్ చేస్తున్నాడు అనమాట. ఈరోజు కొత్త ఆట ఆడదామని చెప్పేసి వాడే అడిగాడు. అడిగితే ఇంక నేను దానిలోనే ఇంకా ఇంగ్లీష్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, like close, open, in, out, on, in, ఇలాంటివి కొన్ని నేర్పించడానికి బాగుంటుంది. అంటే మనం రెగ్యులర్ యాక్టివిటీస్తో నేర్పించవచ్చు అనమాట. సో అవి స్టార్ట్ చేద్దాంలే అన్నట్టుగా అది ఒక రూమ్లా క్రియేట్ చేసి ఇంకా క్లోజ్, ఓపెన్ అని చెప్పేసి చెప్పాను అనమాట. క్లోజ్ అంటే ఎలాగో, ఓపెన్ అంటే ఎలాగని ఒక టూ త్రీ టైమ్స్ చెప్తే వాడికి అర్థమైపోయింది. చేతను ఈజీగానే గ్రాస్ప్ చేసుకుంటాడు, ఏదైనా సరే త్వరగానే నేర్చుకుంటాడు అనమాట. సో మనకు అంత టఫ్ అవ్వదు, ఏదైనా సరే నేర్పిస్తే వాడు ఈజీగా పట్టేస్తాడు. సో ఇక్కడ అలాగే నేర్పించాను. వాడైతే భలే ఇంట్రెస్టింగ్గా నేర్చుకున్నాడు. ఫస్ట్ అలా ఏదోలా ఆడుకుంటున్నాడు. నేను ఇంకా దాన్ని రూమ్లా క్రియేట్ చేసి ఇలా పెట్టుకో, క్లోజ్ చేయి, ఓపెన్ చేయి అని చెప్పేసి చెప్పాను. తర్వాత ఇంకా అక్కడ ఆగట్లేదనమాట. ఇంకా అందుకే ముందుకు తీసుకొచ్చి అక్కడ మళ్ళీ ఆడించాను. ఇలా ఏంటంటే పిల్లలు ఆ ప్లేవే మెథడ్లో నేర్చుకుంటూ వెళ్ళిపోతారు, చక్కగా ఈజీగా ఉంటుంది. వాళ్ళకి కూడా చాలా విషయాలు తెలియకుండానే వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి మెథడ్ అయితే ఈ వయసు పిల్లలకి చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. సో నేనైతే ఇలా నేర్పించడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. మన ఇంట్లో వస్తువుల్ని యూజ్ చేసుకుని మనం ఇలా అన్నీ నేర్పించుకోవచ్చు. నేను కమింగ్ బ్లాగ్స్లో ఇంకా షేర్ చేస్తానులేండి.
ఈరోజు చూసారా చేతన్ ఎలా ఆడుతున్నాడో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆట మాకు. ఈరోజు గేట్ అంట. ఈ ప్లే మ్యాట్తో ఇలా ఆటలాడుతున్నాడు. గేట్ అమ్మది క్లోజ్ చేసేసావా?
క్లోజా? కాసేపు వాడు ఆడాడు, మళ్ళీ ఇప్పుడు వాడిది బండి కూడా తీసుకొచ్చాడు అనమాట. బైక్ రా బైక్ రా అంటున్నాడు. చేతన్ క్లోజ్ ఓపెన్ ఓపెన్ క్లోజ్. ఎలాగా ఇలా క్లోజ్ ఓపెన్ అనేది కూడా నేర్పించవచ్చు పిల్లలకి. Close then open open yes open. చూసారా, అలాగా క్లోజ్ ఓపెన్ అని కూడా చిన్న చిన్న వర్డ్స్ ఇలా నేర్పిస్తూ ఆడించవచ్చు అనమాట. పిల్లలు ఎంగేజ్ అవుతారు, దాంతోపాటు నేర్చుకుంటారు.
సో నెక్స్ట్ ఇంకా ఫైనాన్స్కి సంబంధించి నేను చెప్తానన్నాను కదా, ఫిష్ ఫార్ములా ప్రకారంగా అసలు మనం ఎలా అయితే మన మనీని డివైడ్ చేసుకోవచ్చు, ఏ విధంగా మన శాలరీని ప్రొడక్టివ్గా యూస్ చేసుకోవచ్చు, అంటే వేస్ట్ ఖర్చులు అవ్వకుండా అని లాస్ట్ ఒక వీడియోలో షేర్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఆ వీడియో కింద చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఇలాంటి కంటెంట్ ఇంకా షేర్ చేసుకోమని అడిగారు. సో నేను షేర్ చేస్తానని ఆల్రెడీ చెప్పాను కదండి, నేను అది మెల్లమెల్లగా ఇలాంటివన్నీ మంచి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ అసలు విషయానికి వస్తే, నేను లాస్ట్ టైం ఫిష్ ఫామ్లో చెప్పినప్పుడు మనం జస్ట్ మన షార్ట్ టర్మ్ గోల్స్కి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అంటే ఒక పదిహేను శాతం మనీని మన శాలరీలో ఖర్చు పెట్టాలి, అంటే పక్కన పెట్టుకోవడమో లేదంటే ఇన్వెస్ట్ చేసుకోవడమో చేయాలని చెప్పాను కదా. సో దాన్ని అంటే అదే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ని మనం ఇంకా ఎంత బాగా యూటిలైజ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. సో జీవితం అనేది చాలా అనూహ్యమండి, ఏ క్షణంలో ఏం జరుగుతుందో అస్సలు ఊహించలేము. తీవ్ర అనారోగ్యం రావచ్చు, పెను ప్రమాదం ఏదైనా రావచ్చు, దేన్ని తప్పించుకోలేము. మనం చేయగలిగిందల్లా ఒక్కటే, ఆ సవాళ్ళని ఎదుర్కోవడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉండాలి. మన ఆర్థిక ప్రణాళికలో భాగంగా ఒక అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలి, అంటే ఎమర్జెన్సీ ఫండ్ అనమాట. దాంతోపాటు మన ఫ్యామిలీకి అంతటికీ ఆరోగ్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ని, దాంతోపాటు ఇంటి పెద్ద పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ని తీసుకోవాలి. ఈ రెండు ఇన్సూరెన్స్లు చాలామంది ఎందుకు అనుకుంటారు, కానీ అవి చాలా యూస్ఫుల్ అండి మన ఫ్యామిలీకి. ఆపద టైంలో అవి మాత్రమే మనల్ని ఆదుకుంటాయి. మనం ఏంటో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, కానీ అలాంటివి తీసుకోవడం వల్ల మనకు ఒక సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో హాస్పిటల్ ఖర్చుల గురించి అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఏదైనా జరగరాని జరిగినా కూడా మనం ఫ్యామిలీ అంతా మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది అనమాట. సో ఆ టైంలో ఎవ్వరు కూడా హెల్ప్ చేయరు. సో కాబట్టి మన ఫ్యామిలీని మనమే నిలబెట్టుకోవాలంటే ఇలాంటి emergency fund, health insurance, term insurance లాంటివి ఖచ్చితంగా తీసుకోవాలి. మన బడ్జెట్ ప్రకారంగానే తీసుకోవాలి. లైక్ నేను ఫిష్ ఫార్ములాలో పదిహేను శాతం చెప్పాను కదా, సో దాన్ని ఇప్పుడు ఎలా డివైడ్ చేసుకుని మనం ఈ మూడిటికి పే చేయొచ్చో షేర్ చేస్తాను. సో మేము కూడా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ రెండు పే చేస్తున్నామండి. దాంతోపాటు ఎమర్జెన్సీ ఫండ్ కూడా బిల్డ్ చేసుకుంటాం అనమాట. సో వీటితో పాటు మనం రెగ్యులర్గా కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఎంత శాలరీ వచ్చినా సరే జాగ్రత్తగా ఖర్చు పెట్టచ్చండి. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను కదా. సో ఇప్పుడు మనం ఈ మూడింటికి ఎలా డబ్బులు కేటాయించాలో చూద్దాము. ఆల్రెడీ మనం షార్ట్ టర్మ్ గోల్స్కి ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మనీ అని చెప్పాం కదా. సో దానిలో ఒక ఐదు శాతాన్ని ఎమర్జెన్సీ ఫండ్గా పక్కన పెట్టండి. అంటే ఈ రోజుల్లో ఏ జాబ్ అయినా సరే సడన్గా జాబ్ పోవచ్చు, కరోనా లాంటిది వచ్చినప్పుడు అందరూ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. సో అలాంటిది ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి ఇంట్లో ఉండాల్సి వచ్చినా, సో మనం మనీ కోసం ఒక సిక్స్ మంత్స్ అన్నా ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగకుండా ఒక ఆరు నెలలు ప్రశాంతంగా ఉండగలగాలి. ఆ ఆరు నెలలకి సరిపడా అమౌంట్ మన దగ్గర ఉండాలి. సో దాన్నే ఎమర్జెన్సీ ఫండ్ అంటారనమాట. దీనికోసం ఒక ఐదు శాతాన్ని మనం పక్కన పెట్టాలి ప్రతీ నెల. అంటే మనం ఒక ముప్పై వేలు నెలకు సంపాదిస్తుంటే నెల నెల పదిహేను వందల రూపాయలు మనకు అందుబాటులో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మన చేతికి వచ్చే విధంగా పెట్టుకోవాలి. అంటే ఒక బ్యాంక్ అకౌంట్లో వేసుకుని ఉంచుకుంటే సరిపోద్ది. సో అలాగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మన ఆరు నెలల ఖర్చులకి, ఒకవేళ సపోజ్ ముప్పై వేలు నెలకు ఖర్చులు ఉన్నాయనుకోండి, అంటే లక్ష ఎనభై వేలు అయ్యేంత వరకు వేస్తూ రావాలి. సో వన్స్ మనం ఆ అమౌంట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత దాని తర్వాత వచ్చే అమౌంట్ని మనం షార్ట్ టర్మ్ గోల్స్కి కన్వర్ట్ చేసుకోవచ్చు. లైక్ ఏదైనా గోల్డ్ కొనుక్కోవడమో లేదంటే ఇంకా వేరేగా ఇన్వెస్ట్ చేసుకోవడమో చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ఆ లక్ష ఎనభై వేలు మనం బ్యాంక్లో అలా ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకు అది ఫ్యూచర్లో ఎప్పుడు ఏదైనా అత్యవసరం వచ్చినా, అత్యవసర నిధని అందుకే అంటారో, అప్పుడు ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మిగిలిన five percentage health insurance, term insurance కలిపి పే చేసుకోవాలన్నమాట. సో రెండు కూడా ఆ ప్రైస్లో వస్తాయండి. మేమైతే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ రెండు కూడా ఆన్లైన్లో తీసుకున్నాం, మాకు తక్కువ ప్రైస్కే వచ్చాయి. కావాలంటే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఆ డీటెయిల్స్ కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఇంకొక రిమైనింగ్ ఫైవ్ పర్సెంటేజ్ని మన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో షార్ట్ టర్మ్ గోల్స్, సో వాటికి కేటాయించుకోవాలన్నమాట. సో ఇది ప్లాన్ అయితే ఎలా అనిపించింది కమెంట్ చేయండి.
హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇందాక చేతన్ క్వార్టర్ టు ట్వెల్వ్ ఆ టైంకి పడుకున్నాడు అనమాట. ఇంకా వాడితో పాటు నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చేతన్ పడుకునే ముందు ఇంకా ఫుల్గా ఆటలాడతాడు. మార్నింగ్ అంతా మ్యాక్సిమం ఆడిస్తాను, నేను కూడా ఎక్కువ టైం ఇవ్వడానికి ట్రై చేస్తాను మార్నింగ్ టైమ్స్ అయితే. సో ఇంకా ఆడించి కాసేపు చదివించి అన్నీ అయిన తర్వాత పడుకున్నాడు. తర్వాత ఇంకా నేనైతే వాడు పడుకున్నాక రిలాక్స్ అయ్యి కాసేపు లేచాక ఇంక ఇల్లు మొత్తం అన్నీ ఇంకా బొమ్మలన్నీ సర్దేసి అప్పుడు ఇంకా రైస్ పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. అండ్ దాంతోపాటు కొన్ని సగ్గుబియ్యం కూడా నానబెట్టాను ఈరోజు. చేతన్కి సేమియా అంటే చాలా ఇష్టం అనమాట. సగ్గుబియ్యం జావలా చేసినా కూడా ఇష్టంగానే తింటాడు, కాకపోతే బెల్లం వేస్తే తినడు. అందుకే నేను ఇంకా పటిక బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. షుగర్ కన్నా మనకి పటిక బెల్లం మంచిదే, పర్వాలేదు. ఇంకా అందుకే అది వేసి చేస్తే పెద్ద టేస్ట్ డిఫరెన్స్ ఉండదు. బట్ బెల్లం వేస్తే అసలు ఇష్టపడట్లేదు. ఇంకా సగ్గుబియ్యం జావ మంచిదే కదా, సేమియా ఇష్టమే కాబట్టి ఇంకా సగ్గుబియ్యం జావలైనా తింటాడు కదా అని ఇంకా అలా చేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఈరోజు ఈవినింగ్ స్నాక్ అది చేద్దాం అనుకుంటున్నాను. టూ డేస్ నుంచి అంటున్నాడు సేమీ సేమీ అని. ఇంకా నేను సర్లే చేద్దాంలే అని అలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాను.
ఇంక ఈరోజు చేద్దామని డిసైడ్ అయ్యి ముందే నానబెట్టేసాను అనమాట. సగ్గుబియ్యం నానబెట్టేసుకుని చేస్తే బాగుంటుంది, ఇంకా అప్పటికప్పుడు అయిపోద్ది కదా, అందుకని నానబెట్టేసి ఉంచుతాను ఎప్పుడైనా సరే. సో అది అండ్ ఇంక ఈవినింగ్ అది చేయాలి అనేసి పొడిపప్పు చేసాను అనమాట. మజ్జిగ జారు చేస్తా అంటే మార్నింగ్ మా హస్బెండ్ వద్దు ఆవకైతే తింటా అన్నారు, ఇంకా అందుకే ఏం చేయలేదు. ఇంకా ఆవకైతే పొడిపప్పు చాలా బాగుంటుంది. అండ్ రైస్ కూడా అయిపోయింది, పక్కన విన్నారా సౌండ్. సో ఇంకా అయిపోయింది. నేనైతే ఇప్పుడు ఇంకా ఎడిటింగ్ కూడా చేయాల్సింది ఉంది, తొందర తొందరగా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేయాలి. సో అది కంప్లీట్ చేసి కొంత అది అయ్యాక ఈలోగా నేను లంచ్ చేసేసి మళ్ళీ చేతని లేపాలన్నమాట. ప్రెసెంట్ అయితే ఇది. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
ఈ విధంగా మనం ఈ మూడు సమకూర్చుకున్నట్లయితే ఏదైనా జాబ్ పోయినా, హెల్త్ ఇష్యూ వచ్చి ఏమైనా ఇంట్లో ఉండాల్సి వచ్చినా ఇంట్లో ఎర్నింగ్ పర్సన్ ఇబ్బంది లేకుండా మనం కూడా స్ట్రెస్ లేకుండా గడపగలుగుతాము. ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఎటువంటి పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా మనం ఈజీగా దాన్ని దాటగలుగుతాము. అండ్ ఏదైనా సరే అనుకోని జరిగినా కూడా టర్మ్ ఇన్సూరెన్స్ మనల్ని కాపాడుతుంది. సో మన ఫ్యామిలీకి మనమే సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఎవ్వరూ వచ్చి మనల్ని అస్సలే చూడరండి. ఎంతమంది ఉన్నా సరే మనకున్న సేఫ్టీ సెక్యూరిటీ మనకు మాత్రమే మిగులుతుంది. సో అందుకే జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు కావాలంటే యూట్యూబ్లో ఈ మూడింటి పైన ఫైనాన్షియల్ ఛానల్స్ చాలానే ఉంటాయి, ఒకసారి మీరు వెళ్ళి సెర్చ్ చేయండి. లైక్ కౌశిక్ మరిడి అని ఆయన చెప్తారు, డే ట్రేడర్ తెలుగు చెప్తారు, తెలుగు అసెట్స్ అనే ఒక ఛానల్లో కూడా చెప్తారు. ప్రీవియస్గా కూడా ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా. సో వెళ్ళి మూడు ఛానల్స్లో ఒకసారి చూసి బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. అది మనకు ఫ్యామిలీకి బాగా యూజ్ అవుతుంది.
హాయ్ చెప్పు నాన్న అందరికీ. హాయ్ అను జీకర్ హాయ్ చెప్పు నాన్న. Say hi.
Bike, two big,
Two బైకా? ఎన్ని బైక్ ఉన్నాయి?
two, three, two, three,
జీకర్ ఎన్ని ఉన్నాయి? two three ఉన్నాయా? చేతను త్రీ ఫోర్ వరకు నెంబర్స్ లెక్క పెడుతున్నాడండి. ఏమైనా ఉంటే కార్లు కానీ బైక్స్ కానీ అంటే వన్ టూ త్రీ ఫోర్ అని చెప్తున్నాడు అనమాట. అక్కడ రెండు బైక్స్ ఉంటే టూ బైక్ అంట, జీ కార్ కార్లు టూ ఉన్నాయని చెప్తున్నాడు. ఇప్పుడే లేచాడు, టైం వన్ ఫార్టీ అవుతుంది, లంచ్ పెట్టాలి. యాక్చువల్గా నేను ఇక్కడ కూర్చుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఈలోగా వాడు లేచేసాడు. లేచి వచ్చి నా పక్కన కూర్చుని సైలెంట్గా అలాగా మాట్లాడినిచ్చాడు. చాలా రేర్గా జరుగుతుంది ఇది, ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. వెరీ గుడ్ నాన్న. అమ్మో.
three,
Three two one go.
two, one, four, three, five.
Bye చెప్పే అందరికీ. అన్నం తింటా అన్నం
Announcing
అన్నం తినాలి. ఏం కర్రీ?
three,
curry ఏంటి? పప్పు.
four,
పప్పు ఇష్టమా భార్గవ్కి?
four,
ఇష్టం.
two, bye.
బాయ్ చెప్పే. So ఇంకా చేతనికి లంచ్ పెడతాను, పప్పు చేశాను కదా, సో అదే వేసేసి కొంచెం నెయ్యి వేసి పెడతాను అనమాట. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. వాటి మీద దుమ్ముని ప్రత్యేకమైన ఒక డస్టర్తో దులుపుతూ ఉండేవాడు. ఆ పూజారి ఎంతో శ్రద్ధగా ఉండేవాడు. ఆఖరికి ఒక ఎలక లేదా చిన్న పురుగుని కూడా వాటి దగ్గరికి రానిచ్చేవాడు కాదు. షూ షూ, దూరంగా పో, ఇవి రాజుగారి కూజాలు.
సో బడ్జెట్కి సంబంధించి అదండి ఇన్ఫర్మేషన్ అయితే. నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ చేతనికి ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేంజ్ చేసిన తర్వాత ఇంకా పడుకున్నాడు. ఈ గ్యాప్లో నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసి కొంచెం వీడియో ఎడిటింగ్ అది కంప్లీట్ చేసుకుని లంచ్ కూడా చేసేసాను. తర్వాత ఇంకా వాడు లేస్తే వాడికి కూడా లంచ్ పెట్టేశాను. తర్వాత కాసేపు టీవీ చూస్తాడు చేతను. చూచు టీవీ అని ఇంతకుముందు ఒకసారి నేను షేర్ చేశాను కదా, దానిలో స్టోరీస్ చాలా బాగుంటాయి, మారల్ స్టోరీస్. పిల్లలకి అలాంటివి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి కథల ద్వారా పిల్లలు కూడా చాలా మంచి విషయాలు నేర్చుకోగలుగుతారు. చేతనికైతే నేను ఎక్కువగా చూచు టీవీ పెడతాను. అండ్ దాంతోపాటు మూర్తి మీడియా ఉంటుందన్నమాట. సుధామూర్తి గారు తెలిసే ఉంటారు కదా, ఇన్ఫోసిస్ సీఈఓ. సో ఆవిడ ఛానల్ కూడా ఉంది, సుధామూర్తి గారిది మూర్తిస్ మీడియా అని ఉంటుంది. సో ఆ ఛానల్ కూడా పెడతాను నేను, తర్వాత ఎప్పుడైనా మీతో షేర్ చేస్తానులేండి. సో ఆ రెండు అయితే చూస్తాడు. కాసేపు చూశాక చేతనైతే కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఈ గ్యాప్లో నేనైతే వాడి కోసం ఇక్కడ సగ్గుబియ్యం జావ చేస్తున్నాను అనమాట. వాడి భాషలో సేమియా పటిక బెల్లం అది కొడుతున్నాను ఇక్కడ పౌడర్ చేయడానికి. ఈ రోల్ నేను తీసుకున్నాను అనమాట రీసెంట్గానే, ఒక టూ మంత్స్ అలా అవుతుంది అనుకోండి. అప్పటి నుంచి ఇంకా అదే యూజ్ చేస్తున్నాను. రసం పెట్టాలన్నా ఏం చేయాలన్నా బాగుంటుంది. సో సగ్గుబియ్యం అయితే నానబెట్టేసి తర్వాత బాయిల్ చేసేస్తాను వాటర్ వేసి. దానిలో కొంచెం మిల్క్ యాడ్ చేసి బాయిల్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం ఈ పటిక బెల్లం యాడ్ చేస్తే సరిపోతుంది.
హలో అండి. సో ఇది వచ్చేసి నువ్వులుండలు అనమాట. నువ్వులు బెల్లంతో చేశాను. యాక్చువల్గా నువ్వులు పల్లీలు బెల్లంతో చేస్తాయి ఇప్పుడు, కానీ పల్లీలు వేస్తుంటే చేతన అంత ఇష్టంగా తినట్లేదు. ఇంకా అందుకే ఒకసారి ఇలా ట్రై చేద్దాం అన్నట్టుగా ఇలా ఓన్లీ దీంతో చేశాను అనమాట. కొన్ని ఎక్కువేం కాదులేండి, జస్ట్ చిన్న డబ్బాలో చేస్తాను. చాలా ఇష్టంగా తింటున్నాడు ఇలా అయితే. ఇంకా అందుకే ఇలాగే చేద్దాం అనుకుంటున్నాను ఇక నుంచి. నేనైతే ఎవ్రీడే లంచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒకటి తింటాను. ఇది తింటే మనం ఎటువంటి కాల్షియం సప్లిమెంట్స్ లాంటివి కూడా ఏమి వేసుకోక్కర్లే. సో చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ డెలివరీ అయిన తర్వాత నుంచి కూడా నేను నువ్వులుండలు పల్లీలుండలు తింటూ ఉన్నాను చెప్పాను కదా. సో స్టిల్ కంటిన్యూ చేస్తున్నా. చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. And calcium and iron rich అనమాట. సో మనకి ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి. ఎస్పెషల్గా లంచ్ తర్వాత తింటే ఏంటంటే మన లంచ్లో ఉన్న ఫుడ్లో ఉన్న విటమిన్స్ అన్నీ అబ్జార్ప్షన్ బాగుంటుంది అనమాట. అందుకనే సో నేను ఇందాక తినలేదు. ఇంకా నేను తిని వెంటనే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలని పెట్టుకునేసరికి చేతన్ లేచేసాడు కదా, ఇంకా వాడికి లంచ్ పెట్టి కాసేపు వాడితో ఆడి కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంక ఈ గ్యాప్లో ఇంకా అలా అలా సరిపోయింది. ఇంక వీడియో అప్లోడ్ పెట్టేసి ఇప్పుడేమో ఇంకా ఇది చేస్తున్నా అనమాట. సగ్గుబియ్యం జావా. వాడికి సేమియా అనుకుంటాడు, పాలతో చేస్తా కదా, సో ఇలా అయితే తాగుతాడు అనమాట. తాగడమైనా ఓకే, తినడమైనా ఓకే ఇలా అయితే. సో మీన్ వైల్ అది చేస్తూ ఇప్పుడు ఇది ఇంకా తినేస్తాను. అండ్ పటికి బెల్లం చూపించాను కదా, అది క్యూబ్స్లా ఉంటుంది కదా, దాన్ని రోట్లో వేసి దంచేస్తే కొంచెం దంచితే చాలు, జస్ట్ మెత్తగా అయిపోతుంది కదా. సో దంచేసి ఇంకా ఒక బాక్స్లో పెట్టుకున్నాను, అది యాడ్ చేస్తాను అనమాట. సో అది అండ్ ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ అయితే మాకు కూడా ఇదే, ఈ సగ్గుబియ్యం జావ చాలా మంచిది, చలవ చేస్తుంది. సమ్మర్లో ఎక్కువ తాగేవాళ్ళం, అప్పుడు అలవాటు అయింది చేతనికి, అప్పటి నుంచి ఇంక రెగ్యులర్గా ఇదే ఇష్టపడుతున్నాడు అనమాట. ఇంకా అందుకనే వీలున్నప్పుడల్లా మ్యాక్సిమం వారంలో ఒక రెండు సార్లు అయినా చేయడానికి ట్రై చేస్తాను. టూ వీక్స్ నుంచి ఒకసారి అవుతుంది. సో అప్పుడప్పుడు ఆంటీ చేసి కూడా ఇస్తుంటాను అనమాట. ఎప్పుడైనా ఆంటీ ఇస్తే ఇంకా వీక్ స్కిప్ చేసేస్తాను అలాగా. సో అలా అయితే పాపం వాడికి నచ్చింది, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
అండ్ ఇప్పుడైతే
ఇప్పుడైతే ఇది తినేసి ఇంక ఇది కంప్లీట్ చేసేయాలి, జస్ట్ ఇంక అయిపోతుంది, ఏం లేదులేండి. మిల్క్ కూడా వేసేసాను, కొంచెం ఈ పటిక బెల్లం పౌడర్ వేస్తే అయిపోద్ది అనమాట. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను, సరిపోతుంది. సో టైం వచ్చేసి త్రీ థర్టీ అయిందనమాట. ఇంక వాడు వచ్చిన తర్వాత ఫోర్ థర్టీకి అలాగ వాడికి ఇది ఇచ్చి అప్పుడు ఇంకా టెర్రస్ పైకి తీసుకెళ్తాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అంతే, ఇంకా ఈ జావ అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని వాడు సేమియా అంటాడు అనమాట. ఇలా అయితేనే ఇష్టంగా తాగుతున్నాడు కదా అని ఇంకా ఇలా చేసిస్తాను అప్పుడప్పుడు. సో ఇంకా మీన్ వైల్ అయితే చేతన్ కూడా వచ్చేసాడు. వచ్చిన తర్వాత వాడికి లడ్డు అయితే ఇచ్చా అనమాట. చెప్పాను కదా వాడేమో అది కంప్లీట్గా తినేయడు. కాకపోతే ఏంటంటే చేతన్ చాలా పిక్కీ ఈటరండి. ఏదైనా నోట్లో పెట్టి కొంచెం నచ్చిందంటే కాస్త అయినా తింటాడనమాట. లేదంటే ఆ నోట్లో కూడా పెట్టడు, ఊసేస్తాడు. ఇక్కడ అదే ఇచ్చాను. కాకపోతే పిల్లల్ని మనం ఇలాగ సెల్ఫ్గా తినాలి, వాళ్ళకి ఏదైనా ఫుడ్ నచ్చాలి అని చెప్పేసి అలవాటు చేయాలనుకోండి, ఫుడ్ వేస్టేజ్ గురించి వాళ్ళు చేసే మెస్ గురించి ఆలోచించకూడదు అనమాట. అందుకే నేను రోజు ఒక లడ్డూని అలా ఇచ్చేస్తూ ఉంటాను. వాడే అలవాటు చేసుకుని ఇష్టంగా తింటాడులే, వాడికి స్లో స్లోగా అలవాటు అవుద్ది అన్నట్టు. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.